కళ్ళు దొబ్బాయా ఆర్ కళ్ళు మింగాయా? సిగ్గు శరం లేదు హిందువులందరికీ. ఛీ, షేమ్ ఆన్ బ్లేడీ Hindhus. ముస్లింల జోలికి వెళ్ళండి, మరిచి వంగ పెడతారనమాట. మనము చిన్న ఇల్లు కట్టుకుంటుంటేనే అబ్బో మన ఇంటి మీద పడిపోతారే, మరి ఇంత పెద్ద చర్చిలు కనిపిస్తుంటే.
యేసుక్రీస్తు వారి పేరిట మన Kreesthu విజయం వ్యూవర్స్ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేసుకుంటున్నాను. మాధవి లత అనేటువంటి మాజీ సినిమా యాక్టర్ అనుకుంటానండి, లేదా బుల్లితెర మీద నటించే సీరియల్స్ నటించే ఆవిడ, నాకైతే స్పష్టంగా తెలియదు. ఆ మధ్య ఏదో కొన్ని సినిమాల్లో నటించింది అన్నట్లుగా విన్నాను, ఏదైనా చిన్న చిన్న క్యారెక్టర్స్ కావచ్చు. మాధవి లత మీకు అర్థమైంది కదా. వీలైతే నేను ఆ వీడియోని చూపిస్తూ ఈ వీడియోలో నేను మీతో మాట్లాడతాను. పాపం సినిమాలు లేవనుకుంటానండి ఈ మధ్యకాలంలో. అందువల్ల క్రైస్తవులను టార్గెట్ చేస్తూ ఒక యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసుకొని పాపం కొత్తగా స్థాపించుకొని రన్ చేస్తున్నట్టుగా కనిపిస్తుందండి. బహుశా ఏదో పట్టుమని ఒక 10,000 మంది కూడా సబ్స్క్రైబర్స్ లేరు. సుమారుగా ఒక 200-300 వీడియోస్ పెట్టినట్టుగా ఉంది. ఆ తర్వాత ఆమె టార్గెట్ అంతా కూడా ఏంటంటే క్రైస్తవులను దూషించడం, పాస్టర్లను దూషించడం. ఏముండో ఇది ఒక ప్యాషన్ అయిపోయింది. ఎందుకని క్రైస్తవులను దూషిస్తే వచ్చి పడుతుంది కదా క్యాష్, అందుకని క్రైస్తవులు దూషించడం, కింద చక్కగా స్క్రోలింగ్ చేసుకోవటం, అకౌంట్ నెంబర్ ఇవ్వడం, నాకు సహాయం చేయండు అని భజన చేయటం పరిపాటి అయిపోయింది. మన హిందూ సోదరులు చాలామంది పిచ్చోళ్ళు, అమాయకులండి. కొంతమంది బాగా చదువుకుంటారు కానీ మంచి మనసు ఉంటుంది, ప్రేమ ఉంటుంది. ఎవరైనా మంచి మాటలు నాలుగు చెప్తే నాలుగు కాసులు వాళ్ళ ముఖాన్ని వేయటం వీళ్ళకి అలవాటు. ఆ మధ్య గోవింద సేవ అనే పేరుతో ఒక చిన్న లేడీ మతోన్మాది చాలా కాంట్రవర్షియల్గా ముస్లింలను క్రైస్తవులను అదే పనిగా తిడతా ఉంటుంది, తిడతా ఉంటుంది.
కోయారే కోయ్ కోయ్ కోయా బామారి సందమామ కోయ్ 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 కోండ్ కోయ్ కోయ్ కోయ్.
ఈ పాటలో పరవశించిపోయి అందరూ ఊగిపోతున్నారు, కానీ కాస్త వివేకంతో నిజాలు కూడా తెలుసుకునే ప్రయత్నం చేయాలండి.
గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. కోయ పాస్టర్ ఆయన బాగా హల్చల్ చేస్తున్నాడు సోషల్ మీడియాలో. ఎవరి నోట చూసినా ఈ కోయి కోయి కోడిని కోయి అని ఈ పాటలే విపరీతంగా పాడుకుంటున్నారు. ఈ పాట వల్ల 10 మంది ఒక రిలాక్సేషన్ ఫీల్ అయ్యి సరదాగా పాడుకుంటూ ఈ గురవప్ప అనే అతను చెప్తున్న కొన్ని విషయాలు చాలా ఆశ్చర్యకరంగా చిన్నపిల్లలకి స్టోరీ చెప్పినా కూడా నమ్మశక్యంగా ఉండవండి. ఒకదానికి ఒకదానికి సంబంధం లేకుండా ఆ విషయం జనాలు గ్రహించి గ్రహించకుండా.
సరే, దేవుడు ఆ బిడ్డను క్షమించుగాక, వారి కుటుంబాన్ని దేవుడు రక్షించుగాక. దేవుడు ఆ సత్యభామ అనుకుంటాను, సత్యభామ గారికి దేవుడు మారు మనసు దయచేయుగాక. బై the way, ఈ లేడీ మతోన్మాదుల్లో వరుసలో మన శ్రీలక్ష్మి కూడా వస్తుందండి. శ్రీలక్ష్మికి కూడా దేవుడు మారు మనసు దయచేయుగాక.
6 లక్షల మంది సైనికులు వీళ్ళ దగ్గర ఉంటే ఫరో సైన్యం కొంతమంది ఎందుకు వస్తారండి? వీళ్ళు 6 లక్షల మంది ఉన్నారని వాళ్ళకి తెలీదా? వాళ్ళు అంతమంది, అంతకుముందు డబల్ మంది రావాలి కదా, అంతమంది రాలేదంటారేంటి మరి ఇందాక?
అంత రూలు అంటే 6 లక్షల మంది ఉన్నారు కాబట్టి ఒక 6 లక్షల మంది రావాలని రూల్ ఏం లేదుగా.
మరి సగం
మరి
వాళ్ళ దగ్గర ఉన్న అదే నేను నాకు చెప్పిన పాయింట్ కూడా, వాళ్ళ దగ్గర అత్యాధునికమైన ఆ కాలానికి సంబంధించి అత్యాధునికమైనటువంటి ఆయుధాలు ఉన్నాయి, పరిగెత్తడానికి గుర్రాలు ఉన్నాయి, రథాలు ఉన్నాయి. వీళ్ళ దగ్గర ఏమి లేవు. ఒకవేళ వాళ్ళు ఒక 1000 మంది వచ్చినా వీళ్ళ 10,000 మందిని కొట్టేయగలిగినటువంటి సత్తా వాళ్ళకు ఉంది.
ఆ 1000 మంది 10,000 మందిని కొడితే 6 లక్షల మందికి 60,000 మంది రావాలి సైన్యం.
అసలు చెప్తున్నా నేను, వాళ్ళ దగ్గర ఎంతమంది ఉన్నారు మనకు తెలియదు కదా.
అంటే 60,000 మంది సైన్యం ఇక్కడ చచ్చిపోతే ఎంత సైన్యం లాస్ అవుతుంది?
ఫరోకి గుర్రాలు కానీ సైనికులు కానీ చాలా విస్తారంగా ఉంటారు. ఎంతమంది ఉన్నారో మనకు లెక్క తెలియదు.
ఏది క్లారిటీ లేదు,
అదే లెక్క ప్రకారంగా నేను ఇక్కడ ఇటేస్తేనేమన్నా తల్లి ప్రాణం పోసిందని ఇందాక అట్లా చెప్పారు నాకు. దాన్ని ఏమన్నా తల్లి ప్రాణం పోసింది, ఆ పిల్లోడు ప్రాణం తీశాడు, జ్ఞానం వచ్చింది, తండ్రి నుంచి జ్ఞానం వచ్చింది, తల్లి నుంచి ఏమన్నా దివ్యమైన శక్తి వచ్చింది నేను కల్పించి చెప్పాడు నాకు.
కలపలేదు, అది నిజమే.
ఏంటి
సరే, ఆ పిల్లోడు తలకాయ తీసేస్తే తెలిసి మళ్ళీ అదే తలకాయ అంటించవచ్చు కదా. అదేమంటే మళ్ళీ జంతువును వధ చేశాడు ఆయన, ఆ జంతువు తలకాయ తీసేసాడు పాపం.
గజాసుడికి వరం ఇచ్చాడు.
మళ్ళీ అది తీసుకొచ్చి మరి ఇట్లా ఎట్లా మనిషి సెట్ అయింది ఇంతవరకు అర్థం. ఆయన అట్లా అన్నం తినాలి.
ఎవరైనా అది వాళ్ళు చూసుకుని తొండంతో తింటారు, అది ఆయన ఇష్టం, మీకేంటండి
అక్కడ గణేశుడికి
మీరు అట్లా
ప్రాబ్లం?
ఇంకా గణేశుడికి
చెప్తేనేమన్నా మేము ఇట్లా నమ్మాలి, మేము చెప్పే మాత్రం అట్లా కాదు, A to Z pin to pin.
మేము Logical గా అడుగుతున్నాము, ఎవిడెన్స్ అన్నారు కదా.
మరి నేను లాజికల్గా అడుగుతున్నా, అన్యాయంగా పిల్లోడిని చంపాడు, సరే నాకు పిల్లోడు అని తెలుసు, ఆయన నేను చంపాను అనుకున్నాడు, తలకాయ తీసి అంటించవచ్చు కదా, ప్రాబ్లం అయిపోద్ది కదా.
2000 సంవత్సరాల క్రితమే కదా ఇదంతా, 2000 సంవత్సరాల క్రితమే కదా ఇదంతా. ఇవెన్నో లక్షల సంవత్సరాల క్రితం జరిగిన వాటి గురించి కాదు కదా, 2000 3000 సంవత్సరాల క్రితం జరిగినాయి కదా ఇవి మీరు మాట్లాడేవి.
శివుడి గురించి ఏదది, ఏది దేని గురించి?
ఇప్పుడు పిల్లలు చంపడం గురించి మాట్లాడుకుందాం మనం.
ఈ పిల్లోడి సంగతి ఎందుకు చెప్పయ్యా?
ఇప్పుడు గణేశుడు శిరస్సు ఖండించడం వెనకాల ఒక వరం ఉంది, ఒక అర్థం
నేరం
నేరం కాదు వరం.
ఉంది, అర్థం
నేరం అది.
బా
పసి పిల్లోడిని చంపడం ఏంటండి?
అంతరార్థం ఉంది. నేరం కాదు,
అసలు ఏ వరం అయితే మాత్రం పిల్లల్ని చంపడం ఏంటి?
సరే మళ్ళీ బతికించాడు.
బతికించాడుగా. మీ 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 మీ
ఏం బతికించాడు?
మీ Bible దేవుడు ఎంతమంది పిల్లలు గొంతులు పిసికాడు?
అదే శిరస్సు పెట్టొచ్చుగా.
ఎంతమంది పిల్లల గొంతులు పెట్టకూడదు.
అబ్బా, అదే శిరస్సు పెట్టొచ్చు కదా మళ్ళీ.
పెట్టకూడదు,
అదేంటి
మీరు ఎలా చెప్తారు?
అహంకారంతో ఉండదు కదా.
పెట్టకూడదు, అట్లా
అదేంటి ఇప్పుడు ప్రాణం పోసేవాడు ఎట్టైనా పోస్తున్నాడు కదా, శిరస్సు తీసి పెట్టమను చక్కగా.
పెట్టకూడదు.
మళ్ళీ అది చాలదన్నట్టుకు వెళ్ళి ఆ ఏనుగుని చంపేశాడు, అనవసరం చేశాడు.
భగవంతుడు సృష్టికి ఒక మెసేజ్ ఇవ్వాలనుకున్నాడు.
అదే ఇశ్రాయేలీలకి ఈయనకున్న లింక్ కూడా అదే.
గజేంద్రుణ్ణి కూడా మనం పూజించదగిన వాడు కాబట్టి ఏనుగు శిరస్సును కూడా పూజనీయం చేయాలనుకున్నాడు, ఆయన చేశాడు.
అదే ఒక మెసేజ్ ఉంది దాని వెనక. ఎందుకు ఏనుగుని
ఇప్పుడు
ఆయన
పూజించడం?
చేశాడు, ఆయన ఇష్టం అది,
ఇప్పుడు వాళ్ళ అమ్మ ఎందుకు ఒప్పుకుంది మరి?
వరం అడిగాడు కదా.
అదేంటి దాంతాలు తీసుకొచ్చి దీనికి పెట్టామని మరి పార్వతీదేవి
ఏమనలేదు.
ఓ యేసు యెహోలాగా మీరు కొట్టుకోరు.
ఇంకా
ఏమనరు, ఆ కథ అంతవరకు రాశాడు.
పార్వతీమాతకి ఆయన ఒక సుందరమైనటువంటి బాలుడు రూపంలోనే కనపడతాడు అని కూడా వరం ఉంది అక్కడ. పార్వతీమాతకి మంచిగా తను ఎలా కావాలన్నా అలా కనపడతాడు.
తర్వాత నాకు తెలియక అడుగుతాను, ఆయన వాహనం మీద ఉంది కదా ఎలుక, అంత రావాయన దాని మీద ఎక్కడం ఏంటి?
ఎలక
మొన్న ఏదో గోడ మీద ఎక్కాడు, మా గుర్రం ఎక్కలేదు, గాడిద మీద ఎక్కాడు, పిల్ల మీద ఎక్కాడు, తల్లి మీద ఎక్కాడు చెబుతున్నావు కదా, ఎలుక మీద ఎక్కడం ఏంటి? మొన్న అసలు మిస్ అయిపోయింది పాయింట్.
అది సాధారణమైన ఎలక కాదుగా, మనకులాగా మనకి ఈ సాధారణ ఎలకలాగా ఉంటుంది.
అయ్యో ఎలుక మీద ఎక్కడ, మొన్న గుర్రం మీద ఎక్కాలి, ఎక్కడన్నా రాజు అంటే గుర్రాలు అన్నావు. కరుణాకర్ అండ్ కో వాళ్ళ బ్యాచీకి, అక్కడ ఉన్నటువంటి వారికి, లలిత్ గారికి, వారి యొక్క టీంకి, రాధా మనోహర్ దాస్ గారికి, ఇంకా ఎవరైతే ఈ రీతిగా క్రైస్తవ్యానికి వ్యతిరేకంగా దుమ్మెత్తిపోస్తూ రకరకాలుగా మాట్లాడుతున్నారో వీరందరినీ దేవుడు క్షమించి ఈ క్రొత్త సంవత్సరంలో వీరికి మారు మనసునిచ్చి దేవుడు వారి పిల్లా పాపల్ని చల్లగా చూచునుగాక. ఆమేన్, ఆమేన్ అని చెప్పండి. మనం క్రైస్తవులం, మనం చచ్చిపోయేంత వరకు మనం ఇతరులను ప్రేమిస్తూనే ఉండాలి. ఆమేన్, ఆమేన్ అని చెప్పండి. మనం క్రైస్తవులం, మనం చచ్చిపోయేంత వరకు మనం ఇతరులను ప్రేమిస్తూనే ఉండాలి. ఆమేన్, ఆమేన్ అని చెప్పండి. మనం క్రైస్తవులం, మనం చచ్చిపోయేంత వరకు మనం ఇతరులను ప్రేమిస్తూనే ఉండాలి. రైట్. ఇక అసలైన విషయాల్లోకి వస్తే, ఈ మాధవీలత కల్వరి టెంపుల్ మీద ఒక పోస్ట్ చేసిందండి. మీరు ఇప్పటికే తమ్మునైల్ చూసుంటారు, I mean title చదివి ఉంటారు, తమ్మునైల్లో పిక్చర్ చూసుంటారు కదా. కల్వరి టెంపుల్ని టార్గెట్ చేస్తే ఆ వీడియో బాగా వైరల్ అయ్యిందండి. ఇది కాస్తంత లేట్ అయింది నేను మీ దగ్గరికి తేవడం, అనివార్య కారణాల వల్ల, ఈ కొత్త సంవత్సరం రావటం వల్ల. బహుశా ఇది ఎప్పుడు పెట్టిందండి చూద్దాం. ఓకే, మీకు చూపిస్తాను, వివరాలు చెప్తాను.
కళ్ళు దుబ్బాయా ఆర్ కళ్ళు మింగాయా?
ఒక వారం రోజులు అయినట్టుగా ఉందండి. పాపం డిస్లైక్ కొడుతున్నాను, ఎందుకంటే నాకు నచ్చలేదు. ఓకే, డిస్లైక్ చేశానండి, మీరు కూడా డిస్లైక్ కొట్టండి, తప్పేం కాదు. మనకు నచ్చితేనే కదా మనం లైక్ కొట్టాల్సింది. రెండోది, మన Kreesthu విజయం, I mean Kreesthu కు వ్యతిరేకంగా ఉంది కనుక ఖచ్చితంగా మనం డిస్లైక్ కొట్టాల్సిందే. 7 రోజులు అయినట్టు ఉందండి, ఒక వీక్ డేస్ దాటిపోయింది. ఒక 4000 మంది చూశారండి. ఏముండో ఏమి మళ్ళీ ఇంకొకసారి ఈ వెరిఫై చేద్దాము. ఇంకా ఏమి మోర్ ఇన్ఫర్మేషన్ చూస్తే కొత్తగా ఏం కాదండి, 2020లో జాయిన్ అయింది. 2020 అంటే ఇప్పుడు 24, 25 కూడా వచ్చేసాం కదా. రీసెంట్గా పెట్టిందేమో అనుకుంటున్నాను. ఫిబ్రవరి 4, 2020లో ఛానల్ స్టార్ట్ చేసింది. బాగా అట్రప్లాప్ అయిపోయినట్టుగా ఉంది. టోటల్గా సబ్స్క్రైబర్స్ అయితే 9,000 మంది కూడా లేరండి. సరే, రైట్, ఇది విషయాలండి. ఇక్కడ మనం సుమారుగా 251 వీడియోలు పెట్టింది. 10,000 మంది కూడా పట్టుమని సబ్స్క్రైబర్స్ లేరు. మరి ఛానల్ స్టార్ట్ చేసి ఏమన్నా 4 ఏళ్ళు అయిపోయినట్లుగా చూపిస్తుంది. ఇది బాగా అటర్ఫ్లాప్ అయిపోయినట్టుగా ఉంది. సినిమాల్లో అటర్ఫ్లాప్ అయిపోయినట్టుగా, ఈమె జీవితంలో అటర్ఫ్లాప్ అయిపోయినట్టుగా, ఈ ఛానల్ కూడా అటర్ఫ్లాప్ అయిపోయినట్టుగా ఉంది. సరే, ఈ వీడియో గురించి మనం వింటూ దీని మీద మనం మన అభిప్రాయాల్ని పంచుకుందాం, సరేనా?
కళ్ళు దొబ్బాయా ఆర్ కళ్ళు మింగాయా? సిగ్గు శరం లేదు హిందువులందరికీ. Shame on bloody Hindus. అయినా వీళ్ళకి హిందువుల మీదే పడి ఉంటుంది. ముస్లింల జోలికి వెళ్ళండి, మరిచి వంగ పెడతారనమాట. మనం చిన్న ఇల్లు కట్టుకుంటుంటేనే అబ్బో మన ఇంటి మీద పడిపోతారే.
ఎందుకు వీళ్ళు ఇట్లా విచ్చలవిడిగా మాట్లాడతారో నాకైతే తెలియదండి. మరి ఇలా మాట్లాడితేనే వ్యూస్ వస్తాయి, హిందువుల్ని ఆకట్టుకోవచ్చు అని వీళ్ళ ఆలోచన ఏమోనండి. మీకు తెలుసా, గతంలో ఒక లేడీ, ఒక అమ్మాయి, చిన్నదే, చాలా చిన్నది, ఒక 20 ఏళ్ళు 25 ఏళ్ళు ఉంటాయి. ఆ అమ్మాయి విచ్చలవిడిగా మాట్లాడిందండి. అబ్బో అసలు అవైతే మనం వినలేము, మన ఛానల్లో పెట్టాము గతంలో. తర్వాత పాపులర్ అయిన తర్వాత వాళ్ళ ఇంటి వాళ్ళు చూసి చివాట్లు పెట్టి సోషల్ మీడియాకి దూరంగా పెట్టేస్తారు ఆ అమ్మాయిని. అది కూడా మీకు వీలైతే వినిపిస్తా, తర్వాత చూపిస్తాను, చూదురు. కానీ నాకు చాలా బాధేసింది నిజంగా. హిందూ సోదరులు అయిన ఆ వీడియో చూస్తే చాలా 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 బాధపడతారండి, ఇది వాస్తవం. ఈవెన్ శైలు కటారి వాళ్ళ అమ్మా నాన్న చూసిన, వాళ్ళ అన్నదమ్ములు చూసిన, అరే మా అమ్మాయి ఇంత నీచంగా మాట్లాడుతుందా అని వాళ్ళు కూడా ఖచ్చితంగా 100% బాధపడతారు.
ఉన్నాం చెల్ల. జై శ్రీరామ్ అన్న, మనం అందరం మేల్కొనాలి. ఈ నా కొడుకులు, ఈ నింజా కొడుకులు పాట కూడా రిలీజ్ చేశారు ఏసు దేశమని. ఈ నింజా కొడుకులు, వీళ్ళమ్మ నాకు మామూలు బూతులు రావట్లేదు. ఈ నా కొడుకులకి 25 mm రాడ్ పెట్టాల. 3 మేకులు సచ్చినోడు దేవుడు దేవుడు అంటున్నాడు. 2000 సంవత్సరం క్రితం పుట్టినోడు దేవుడైతే ఇన్ని లక్షల సంవత్సరాల నుంచి ఉందిరా మా ధర్మం, మేమేంట్రా మరి? ఈ అమ్మ నా కొడుకుల్లారా, నాకు ఎంత బూతులు వస్తున్నాయంటే నా బట్టల్లారా. అసలు నేను ఎప్పుడు నా జిందగీ పారాయాలి. వాటర్ లేని ప్లేస్ లో కాదు, ఉచ్చబోసి ఉచ్చబోయాలి ఒక్కొక్కళ్ళకి.
హిందువులందరూ అరే గొర్రెలారా మీకు అర్థమవుతుందా? మా హిందువులందరం ఉచ్చబోసామనుకో ఆ ఉచ్చలో కొట్టుకొని పోతారు మీరు, అది మీ బతుకు. అర్థమవుతుందా? ఇంకోసారి ఏ లంజా కొడుకైనా భారతదేశం యేసు దేశం అన్నారనుకో, నేను చెప్తున్నా ఇప్పుడు మాట్లాడిన పచ్చి మాట, ఏ లంజా కొడుకైనా భారతదేశము హిందూ దేశము కాకుండా యేసు దేశం అన్నారనుకో, నా కొడకల్లారా బట్టల్లారా 25 mm రాడ్ దింపుతా.
చూడండి ఎంత భయంకరంగా మాట్లాడుతుందో, చాలా నీచంగా మాట్లాడుతుంది. ఒక ఆడ మనిషి మాట్లాడే మాటలాగా లేవు, యెజెబెల్లాగా కనిపిస్తుంది నాకైతే Bible ప్రకారంగా.
మన ఇంటి మీద పడిపోతారే, మరి ఇంత పెద్ద చర్చిలు కనిపిస్తుంటే దేవుడి వైద్యం పేరిట బాలికను తీవ్ర ఇబ్బందులకు గురి చేశారు. ఓ బాలిక కిడ్నీ ఫెయిల్యూర్ అయ్యి
అసలు దాంట్లోకి వద్దామండి, ట్రైలర్ నుంచి.
దళితుడు అనే వ్యక్తిని గుళ్ళోకి రానివారు, అతను తలనరికిన చరిత్ర.
తీవ్ర ఇబ్బందులకు గురి చేశారు. ఓ బాలిక దంపతులు పాస్టర్ దగ్గర. నమస్తే, welcome to Om voice of Madhavilatha. Voice of Madhavilatha అంటే మీ అందరికీ తెలుసు, నా ఒకదాని వాయిస్ కాదు, చాలా మంది జాతీయవాదుల వాయిస్. నేను పెట్టిన వీడియోస్ మీకు అర్జెంట్ గా వచ్చేసేయాలంటే మీరు subscribe చేసుకోవాలి. ఇదే మీరు నాకు ఇచ్చే పెద్ద పెద్ద సపోర్ట్ అనమాట. అప్పుడే నేను బోల్డ్ అని ఇంట్రెస్టింగ్ టాపిక్స్ మీ ముందుకు తీసుకురావడానికి నాకు కూడా చాలా ఇంట్రెస్ట్ వస్తుంది. ఇప్పుడైతే ఇది కొంచెం లేట్ అయింది కానీ బట్ స్టిల్ ఈ విషయం గురించి నాకు మాట్లాడాలని అనిపించింది. మీ అందరికీ తెలుసు, నేను ఒక వారం నుంచి వీడియోలు చేయట్లేదు. నా మానసిక ఒత్తిడి, నేను ఎదుర్కొంటున్న సమస్య మీకు తెలుసు కాబట్టి కొంచెం లేట్ అయింది. బట్ స్టిల్ నా పాయింట్ ఆఫ్ వ్యూ కూడా మీకు డీటెయిల్స్ అందించడానికి నేను ట్రై చేస్తాను. ఇంకెంత ఆలస్యం, let's get into our topic. మన గుంటూరు జిల్లా పెదకాకాని మండలంలో నంబూర్లో ఉన్న కల్వరి చర్చిని కూల్చేయాలని చెప్పేసి ఏపీ ప్రభుత్వం అయితే సంచలనంగా ఆదేశాలు జారీ చేసింది. దేవుడి పేరుతో అక్కడ చట్టవిరుద్ధమైన కార్యకలాపాలు
ఏముండయి వింటున్నారు కదా, పక్కా సమాచారం మీ దగ్గర ఉన్నట్టుందండి. మరి నేనైతే దాని మీద ఇష్యూ జరిగింది, మరి త్వరలో అది మూతలు పడుతుందేమో అని చెప్పాను మీకు గతంలోనే. ఈమె దగ్గర పక్కా సమాచారం ఉండుండొచ్చు, ఎందుకంటే వీళ్ళు మతోన్మాద బ్యాచ్ కనుక వీళ్ళు ఎక్కడైనా సేకరించవచ్చు. ప్రభుత్వాలు వీళ్ళవి కదా, ఇప్పుడు ఏపీలో కూడా ప్రభుత్వం వీళ్ళదే నడుస్తుంది, పైన మోదీ కూడా వీళ్ళ మనిషే, పై ప్రభుత్వం కింద ప్రభుత్వం అన్నీ వీళ్ళే కనుక వీళ్ళకి విషయాలు తెలిసి ఉండొచ్చు, that's clear. అయితే ఇవేం చెప్తుందో తెలుసా, నంబూర్లో ఉన్నటువంటి కల్వరి టెంపుల్ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఆజ్ఞాపించేసింది, జీవో ఇష్యూ జారీ చేసేసింది, అది మూతలు పడిపోయే పరిస్థితి ఏర్పడింది, గవర్నమెంట్ దాన్ని బ్యాన్ చేసేసింది అని డిక్లేర్ చేసేసింది. ఓకే, ఇంకా ఏం చెప్తుందో విందాం.
జరుగుతున్నాయని, దాని కారణంగా ఈ కట్టడాన్ని కూల్చేయాలని ఏపీ మైనారిటీ సంక్షేమ శాఖ ఉత్తర్వులు జారీ చేసింది. దీంతో క్రైస్తవ మిషనరీలకు పెద్ద షాక్ అయితే తగిలిందబ్బా. ఈ చర్చిని
అబ్బా, పెద్ద షాక్ అయితే తగలలేదబ్బా. నువ్వు జాగ్రత్తగా వినబ్బా, అమ్మా జాగ్రత్తగా విను. క్రైస్తవ మిషనరీలకి ఏమీ దెబ్బ తగల్లా, క్రైస్తవ్యానికి వచ్చిన నష్టం ఏమీ లేదు. ఇక్కడ కాకపోతే ఇంకో చోట కట్టుకుంటారు వాళ్ళు, అక్కడ కాకపోతే ఇంకో చోట కట్టుకుంటారు వాళ్ళు. ఎందుకు దెబ్బ తగులుతుంది అనుకుంటున్నావు మాధవీలత? తర్వాత ఏదో నష్టం వచ్చేసినట్టుగా, నీకేదో అక్కడ మేలు జరిగిపోయినట్టుగా ఉత్తర్వులు వచ్చినాయి, అంతేగాని మూసేయలేదు కదా. నేటికి అది రన్నింగ్లోనే ఉంది. కావాలంటే రా మా గుంటూరు వచ్చి చూడు. నేనుండే తెనాలే, గుంటూరు మాకు దగ్గరే. ఓకే, నేను ఈ సమాచారం తెలుసుకుని నేను మీతో చెప్తున్నాను. ఆల్రెడీ ఇప్పటికీ ఈ రోజుకి టిల్ now right now ఇప్పటికీ ఆ చర్చి రన్నింగ్లోనే ఉందబ్బా. ఇది తెలుసుకోకుండా నువ్వు ఎట్లా పెడితే అట్లా వీడియోలు పెడితే ఎట్లా చెప్పు మాధవిలత గారు? అయినా నీ ఏడుపు ఏంటి అసలు నాకు అర్థం కాలేదు. క్రైస్తవుల మీద పడి ఎప్పుడు ఏడుస్తావు ఎందుకు? సరే, ఈ ఏడుపు ఏందో విందాం.
కూల్చడానికి దీనికి ఎటువంటి అనుమతులు లేకపోవడమే ప్రధాన కారణం. అనుమతులు చాలా ఇంపార్టెంట్ కదా. పంచాయతీరాజ్, రెవెన్యూ,
వీళ్ళంతా మరి ఏమైపోయారు? కట్టుకున్న దాకా నిద్రపోయారా? అనుమతులు ఎందుకు ఇవ్వలేదు? అనుమతులు లేకుండా ఎందుకు కట్టారు? సరే, అదేదో ప్రభుత్వం చూసుకుంటుందిలే. నీకు వచ్చినటువంటి నొప్పి బాధ ఏంటి? ఇంత ఎంజాయ్మెంట్ చేస్తున్నావు, ఇంత ఎంజాయ్గా ఫీల్ అవుతూ ఏదో మంచి ఫీల్తో చెప్తున్నావు మూసేశారని.
పోలీసులు, కాలుష్య నియంత్రణ మండలి నుంచి ఈ చర్చి నిర్మాణానికి అసలు ఎలాంటి పర్మిషన్లు కూడా తీసుకోలేదంట. ఓ వ్యక్తి ప్రధానమంత్రి కార్యాలయానికి ఈ విషయం గురించి ఫిర్యాదు చేశాడు. దీనిపై
ఏం కాదు, వాళ్ళు ఆల్రెడీ అక్కడ ఒక పర్మిషన్ తీసుకున్నారు. కాకపోతే అక్కడ ఏదో ఒక చిన్న మందిరం కట్టేటట్టుగా, చిన్నది కట్టేటట్టుగా పర్మిషన్ తీసుకున్నారు. నువ్వు ఆ విషయం తెలుసుకో. అస్సలు పర్మిషన్ లేకపోతే అలాంటి కట్టడాలకు అస్సలు కట్టడానికి వీల్లేదు. వాళ్ళు కట్టేవాళ్లే కాదు, పర్మిషన్ ఉంది. కాకపోతే ఇంత విశాలమైన కట్టడానికి తర్వాత ప్రజలకు కావాల్సిన సౌకర్యాలు చూపించే విషయంలో ఇంకా కొన్ని విషయాల్లో పర్మిషన్ వాళ్ళు సరిగా తీసుకోలేదన్నది అక్కడ అపవాదు. అర్థమైంది అక్కడ విషయం అది. అంతేగాని పర్మిషన్ లేకుండా అస్సలు లేకుండా కట్టడం ఎలా కడతారక్క? తెలుసుకో.
ప్రధానమంత్రి కార్యాలయం ఏపీ ప్రభుత్వాన్ని అయితే వివరణ కోరింది. మొత్తం పరిశీలించిన తర్వాత ఈ Church కన్స్ట్రక్షన్ కి ఎటువంటి అనుమతులు లేవని చెప్పేసి నిర్ధారించింది. ఇలాంటివి ఎన్నున్నాయో. దీంతో ఈ చర్చిని కూల్చేయాలని ఆదేశాలు అయితే జారీ చేసింది.
ఇలాంటివి ఎన్నున్నాయో అంటే నాకు తెలిసి ఏమి లేవు. మరి మీకేమైనా కొత్త లెక్కలు ఉన్నాయేమో చెప్పండి. అర్థమైందా? ఇప్పుడు నేను ఏపీ స్టేట్కి సంబంధించి క్రిస్టియన్ రైట్స్ ఆర్గనైజేషన్లో ప్రెసిడెంట్గా వర్క్ చేస్తున్నా. సుమారుగా మా స్టేట్ల వరకు అయితే ఒక 90,000 మంది సేవకులు ఉన్నారు. సరే, 1 లక్ష మంది అనుకోండి. ఇక తెలంగాణ స్టేట్లోకి వస్తే సుమారుగా అంతే ఉంటారు. ఓకే, అయితే కల్వరి టెంపుల్ వాళ్ళు అయితే సుమారుగా మహా అయితే ఒక 10 కట్టుంటారేమో.
ఎన్నున్నాయో ఇంకెన్నున్నాయో అంటూ నీ ఉత్సాహం ఏంటో నాకు అర్థం కావట్లా.
కల్వరి Church పేరిట డాక్టర్ సతీష్ కుమార్ పెద్ద ఎత్తున చర్చిలు అయితే చాలా కట్టేశాడు. లక్షలాది మంది ప్రజలు హాజరయ్యేందుకు వీలుగా ఈ చర్చిల నిర్మాణాలు కూడా జరుగుతున్నాయి. ఒక్క హైదరాబాద్ లో ఉన్న కల్వరి చర్చిలోనే లక్షలాది మంది ఒకేసారి ప్రార్థన చేసుకునేందుకు వీలుగా చాలా పెద్ద చర్చిని నిర్మించారు. దీంతో పాటు 2 రాష్ట్రాల్లో అనేక చోట్ల భారీ భారీ చర్చిలను కూడా కట్టేశారు. ప్రస్తుతం కూల్చివేతకు ఆదేశించిన నంబూరు చర్చి కూడా 20,000 మంది సామర్థ్యంతో నిర్మించిందని చెప్పేసి తెలుస్తుంది. అయితే వీటికి తోడు రాష్ట్ర వ్యాప్తంగా డిజిటల్ చర్చిలను కూడా నిర్వహిస్తున్నారు. అబ్బో, ఈ చర్చిల ద్వారా డాక్టర్ సతీష్ కుమార్ భారీ మొత్తంలో డబ్బునైతే బాగా దండుకుంటున్నాడు. దశం భాగం పేరుట, దేవుడి తైలాల పేరుట, ఖర్చీఫ్ల పేరుట, అబ్బో పుస్తకాలు, స్టాల్స్, ఇంకా ఎన్నెన్నో, ఇంకా మస్తు మస్తు పైసలు
ఇట్లాంటి విషయాలన్నీ మేము చూసుకుంటాం కదా, నీకెందుకు బాధ? ఆయన డబ్బులు దోచుకుంటున్నాడు, దశం భాగాలు ఇస్తున్నారు, కానుకలు ఇస్తున్నారు, చందాలు ఇస్తున్నారు, అది మా ఇష్టం, మేము ఇస్తాం. మీకు బాధ ఏంటి అసలు మీ హిందూ సమాజానికి? ఆయిల్ కొనుక్కుంటాం, పుస్తకాలు కొనుక్కుంటాం, సీడీలు కొనుక్కుంటాం, ఆయన ఏది ఇస్తే అది కొనుక్కుంటాం, మీకు బాధ ఏంటి అసలు చెప్పండి?
వస్తున్నాయి. అయితే వెరీ అన్ఫార్చునేట్ ఏంటంటే ఇప్పటి వరకు సరైన లెక్క లేవని తెలుస్తుంది. కేవలం చర్చికి వచ్చిన వాళ్ళ నుంచి కాకుండా విదేశీ నిధులు కూడా బాగా వస్తాయి. మనందరికి కూడా తెలుసు కదా, ఫారిన్ ఫండ్స్ బాగా వస్తాయి భారతదేశంలో క్రిస్టియానిటీ పెంచడానికని. కల్వరి
అందుకే కదా మోదీ గుండెల్లో రైలు పరిగెత్తి మోదీ గారు గడగడ వణికిపోతూ, ఒరి బాబు భారతదేశం అంతా కూడా క్రైస్తవ దేశం అయిపోద్దని FCRA లేకుండా రాకుండా బ్యాన్ చేసేసారు కదా, చాలామంది డబ్బులన్నీ కూడా ఆపేశారు కదా గవర్నమెంట్. మీలాంటి వాళ్ళు కుట్రలు బన్ని, కుతంత్రాలు బన్ని, సేవకులకి ఎక్కడ డబ్బులు రాకుండా, డబ్బులు వస్తే ఎక్కడ భారతదేశం క్రైస్తవ దేశంగా మారిపోద్దని భయం పట్టుకుంది కదా మీకు మీ మోదీ గారికి.
టెంపుల్ కి యూకేకి చెందిన క్రిస్టియన్ విజన్ సంస్థ నిధులు బాగా ఇస్తుంది. 2020లో ఆ సంస్థ నుంచి 74,467 యూరోలు నిధులు పొందితే 2021లో 7 లక్షల యూరోల్ని కల్వరి Church పొందింది. దీనమ్మ ఇంత డబ్బా! ఇక మతం మార్చరు, యాడుంది మతము, యాడున్నాడు దేవుడు, కేవలం డబ్బు
నీ అభిప్రాయం తప్పు మాధవిలత. డబ్బు దోచుకుని డబ్బు కోసమే డబ్బు కోసమే నేను చెప్తున్నావు, కానీ మరి ఆయన చేసిన మంచి కార్యాలు కూడా చెప్పాలి కదా. మరి హాస్పిటల్స్ కట్టించారు, అనాథ పిల్లలు చేరదీశారు, పేదవాళ్ళకి సహాయం చేస్తున్నారు. కరోనా టైంలో ఆయన ఖర్చు పెట్టినంత దాదాపుగా ప్రభుత్వాలు కూడా సరిగా ఖర్చు పెట్టలేకపోయాయి. మరి ఆయన మంచివాడే కదా, ఒకవేళ ఎక్కడి నుంచి డబ్బు వచ్చినా మంచి కొరకు వాడుతున్నాడు కదా, మీకెందుకు కడుపు మంట?
ఏ డబ్బు, వెళ్ళిపోయేటోళ్ళందరూ ఏరు పుష్పాలు అంతే, ఏది జరగదు. మీ రోగాలు తగ్గవు, మీకు డబ్బులు రావు, మీకు ఏది బాగుపడదు. ఇకపోతే డాక్టర్ సతీష్ కుమార్ ఆధ్వర్యంలో నడిచే కల్వరి చర్చిలో ఇప్పటి వరకు దాదాపు 4 లక్షల పైచిలుకు విశ్వాసులు ఉన్నారంట మతం మారినోళ్ళు. ఈ మిషనరీ పెద్ద ఎత్తున హిందువుల్నే మత మార్పిడి చేస్తోందబ్బా. ప్రతి నెల 3,000 మందిని మత మార్పిడి చేస్తున్నట్లు అంచనా. అదే వాళ్ళ టార్గెట్. అంటే రోజుకి 100 మంది లెక్కన హిందువుల్ని ఈ సంస్థ మత మార్పిడి చేస్తుంది. దీంతో పాటు క్రైస్తవ ఆరాధకుల అమాయకత్వాన్ని క్యాష్ చేసుకుంటుంది. మీ దుంపల దగ్గర హిందువులందరూ ఇట్లా తగలడ్డారు. దశంభాగాల పేరిట భారీగా నిధులు ఆర్జిస్తోంది. ఈ సంస్థలు వందల కోట్ల నిధులు ఉన్నట్లు సమాచారం. దీనికి తోడు దేవుడి మహిమల పేరిట వ్యాధులను నయం చేస్తామని, దేవుడు తైలాలు వ్యాధులు దరిచేరవని కూడా చెప్తుంది. ఇది
సరే, ఇవన్నీ కూడా ఒక పక్కన ఉంచుదాం. మాధవిలత గారు, మరి తిరుపతి సంగతి ఏంటండి? తిరుపతి హుండీలో కోట్లాదాయం వస్తుంది, లక్షలాది మంది ప్రజలు వెళ్తున్నారే, అక్కడ కూడా సమర్పణ జరుగుతున్నాయే, చివరి ఆఖరికి గుండు గీసినటువంటి వెంట్రుకలను కూడా వేస్ట్గా పోనీయట్లేదే, వెంట్రుకల మీద కోట్లాదాయం వస్తుంది, బంగారం కిలోలు కిలోలు వేస్తున్నారే, వెండి కిలోలు కిలోలు వేస్తున్నారే, మరి వాటన్నిటి సంగతి ఏంటండి? మీకు అర్థమవుతుందా? మరి వాటి మరి సంగతి ఏంటి? ఇప్పుడు ఒక వేలెత్తి మనం ఎదుటి వ్యక్తిని చూపిస్తే కనీసం 3 వేలు మన వైపే చూపిస్తున్నాయి. అర్థమైందా మాధవీలత గారు? సరే, దశం భాగాలు ఇంకొక భాగాలు ఇంకొక భాగాలు అవేంటి మేము తేల్చుకుంటాం, మీకేం ఇబ్బంది లేదు కదా. ఏమండే వింటున్నారా? ఇలాగున రోజుకొకరు పుట్టగొడుగుల్లాగా పుట్టుకొస్తున్నారు. క్రైస్తవ సమాజం మీద ఇలాగున దాడులు చేయటానికి, మానసికంగా బాధ పెట్టడానికి చేస్తున్నారు తప్ప ఇందులో సత్యం ఉండదు. సరే, ఈ విషయాలు అలా ఉంచుదామండి, ఇంతవరకు చాలు అనుకుంటున్నాను. ఇకపోతే ఇక కల్వరి టెంపుల్ విషయానికి వస్తే వాస్తవానికి ప్రజెంట్ అయితే అది రన్ అవుతుందండి. బట్ అయితే దాని మీద ఇష్యూ జరిగిన మాట మాత్రం వాస్తవేనండి. అయితే కొన్ని అనివార్య కారణాల వల్ల అప్పట్లో వాళ్ళు ఆ యొక్క ఫామ్స్ అన్ని కూడా కరెక్ట్గా అప్రోచ్ అవ్వలేదని, పర్మిషన్స్ అన్ని కూడా కరెక్ట్గా క్లియర్గా లేవని, అది త్వరలో మరి మూతపడుతుందని నేను గతంలోనే మీకు ఒక వీడియో కూడా చేశాను. వాళ్ళ కుటుంబ సభ్యులంతా కూడా బాధపడుతున్నారని, కల్వరి టెంపుల్కి కష్టకాలం వచ్చిందని, నంబూరు చర్చికి కొన్ని ఇబ్బందులు వస్తున్నాయని, బహుశా త్వరలో అది మూతపడ్డా కూడా పడవచ్చు అని కూడా చెప్పాను మీకు. ఆల్రెడీ కాకినాడలో అనుకుంటానండి కల్వరి టెంపుల్ని మూసేసినట్టున్నారు, ఇది మీకు తెలుసు, కాకినాడే అనుకుంటున్నాను, కొన్ని అనివార్య కారణాల వల్ల. సో దీనిలో విషయం ఏంటంటే, ఈ విషయానికి వచ్చేటప్పటికి క్రైస్తవులు కూడా ఈ తెర సంఘాలను వ్యతిరేకిస్తున్నారు. సతీష్ గారిని ముఖ్యంగా ఎందుకు వ్యతిరేకిస్తారండి? ఈ డిజిటల్ మయం చేసి ఆయన లేకుండా ఓ విస్తారమైన లైటింగ్స్ పెట్టి ప్రజలను ఆకర్షించుకుంటున్నాడు, చిన్న చిన్న సేవకులు దెబ్బతీస్తున్నాడు అని క్రైస్తవ సమాజంలో క్రైస్తవులే చాలామంది ఆయన వ్యతిరేకిస్తారు ఈ విషయంలో. అర్థమైందా? కాబట్టి ఎక్కడో ఒక చోట ఆల్రెడీ మూతపడింది. తర్వాత కర్నూలు జిల్లాలో కట్టింది కూడా కేసులో నడుస్తుంది. నంబూరులో కూడా ఇలాగే ప్రాబ్లం క్రియేట్ అయింది. సరే, మన మాట ఏంటంటే, మనం ఇట్లాంటి విషయాలు పబ్లిక్ అయినప్పుడు క్రైస్తవులు అంతా ఆయనకు అండగా ఉండాలి. సేయింగ్ వన్స్ అగైన్, క్రైస్తవులకు ఇబ్బంది కలిగినప్పుడు క్రైస్తవులంతా ఏకతాటిపైకి రావాలి, ధీటుగా మనం జవాబు ఇవ్వాలి. మన ఇంట్లో 34 రకాల గొడవలు ఉంటాయి, అవి మనం మనం చూసుకుందాం. ఓకే, కనుక హైందవులైనటువంటి వారు వచ్చి ఇలాగ విమర్శ చేస్తే, కుట్రల పన్ని చర్చిలను క్లోజ్ చేయాలని చూస్తే ఎట్టి పరిస్థితుల్లో మనం సహించేదే లేదు.
ఓకే మాధవీలత, నువ్వు ఎన్ని వీడియోలు చేసినా, మీరు ఎంత మొత్తుకున్నా, ఎంత ఏడ్చినా, ఎంత వెరైటీగా వీడియోలు మీరు పెట్టుకున్నా మాకు వచ్చే నష్టం ఏమి లేదు. నువ్వు కూడా మారు మనసు పొందు, నువ్వు కూడా యేసు ప్రభువుని తెలుసుకో, రక్షించబడతావు, చనిపోయిన తర్వాత నిత్య జీవాన్ని పొందుతావు. యేసే మార్గము, సత్యము, జీవమై ఉన్నాడు. అర్థమైందా అండి? యేసయ్య రాజు అయిన పిలాతు అడిగాడు, నువ్వు రాజువా? అవును, నేను రాజునే, అయితే నా రాజ్యం ఇహ సంబంధమైంది కాదు అని యేసయ్య చెప్పాడు. ఎవరైనా రాజు. యిర్మీయా గ్రంథంలో ఏముంటుంది? ఏమండి, జనములకు రాజా అని ఉంటుంది. ఎవరికి రాజు అయినా? ప్రజలందరికీ రాజు. అందుకని కీర్తనల గ్రంథం 147 ఏముంటుంది? యెహోవా సర్వభూమికి రాజు అయి ఉన్నాడు అని ఉంటుంది. ఆయన దేనికి? సర్వభూమికి రాజు అయి ఉన్నాడు. మలాకీ గ్రంథంలో ఏముంటుంది? నేను ఘనమైన మహారాజుని అని ఉంటుంది. అందుకని ఆయన ఆరాధించడానికి ఆయన పుట్టినప్పుడే రాజులకు రాజు పుట్టాడు, రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడు అంటూ జ్ఞానులు వెతుక్కుంటూ వచ్చారు. ఇవన్నీ మనకు తెలుసు. నిజమైన రాజు, అసలైన రాజు, సృష్టికర్త, ఈ లోకాన్ని సృష్టించినటువంటి దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తే. సమస్తము ఆయన మూలముగా కలిగెను, ఆయన లేకుండా ఏది కలుగులేదని Bible చెప్పింది. కాబట్టి మీలాంటి వారంతా కూడా మారుమనసు పొందండి, ఆయన నమ్ముకోండి, నిత్య జీవాన్ని పొందుకోండి. ఇది ఒక మంచి ఆఫర్ కొత్త సంవత్సరంలో మీకు. Thank you, God bless you. దీనిపై మీ అభిప్రాయాల్ని తప్పకుండా తెలియచేయండి. బైదావే, మనకి రెండో ఛానల్ కూడా రన్ అవుతుంది, మీడియాలో ఉంది. క్రిస్టియన్ రైట్స్ అనే నేమ్తో ఉంటుంది. అది మీరు టచ్ చేస్తే క్రిస్టియన్ రైట్స్ జాన్ బాబు అని టైప్ చేయండి. నా ఫోటోతో ఉన్నటువంటి ఆ యొక్క లోగో బయటకు వస్తుంది. మీరు అక్కడికి వెళ్ళి దాంట్లో ఉన్నటువంటి వీడియోలు కూడా చూడండి, అక్కడ subscribe కూడా చేయండి, ఆ వీడియోలు కూడా ఇతరులకు share చేయండి. ఓకేనా? Thank you, God bless you. మీ అందరికీ కూడా వందనాలు.
Please subscribe our YouTube channel Kreesthu Vijayam.
Kreesthu Vijayam అనే మన ఛానల్ని subscribe చేయండి.
మన వీడియోలను like చేయండి, share చేయండి, comment చేయండి.
మన Kreesthu విజయం అనే ఛానల్లో ఆధ్యాత్మిక సందేశాలు, మంచి మంచి సాక్ష్యాలు, వార్తా విశేషాలు ప్రచురింపబడుతున్నాయి.
తప్పక వీక్షించండి, దీవెనలు పొందండి.
Please like, share, comment our videos.
Don't forget to subscribe Kreesthu Vijayam.